గత ప్రభుత్వం కూడా ఆ 1,00,000 రూపాయల రుణమాఫీ 5 సంవత్సరాలైనా చేయలేకపోయింది. మరి మీరు ఇంకా ఇంకా ఉన్నాయి, బ్యాలెన్స్ ఉన్నాయి సార్, బ్యాలెన్స్ ఉన్నాయి, చేయలేదు. ఏడాది లోపల చేస్తామన్నారు, 5 ఏళ్ళైనా చేయలేకపోయింది, ఇంకా బ్యాలెన్స్ ఉన్నది, అందుకే చెప్తున్నా. కాబట్టి మీరు 2 లక్షల రుణమాఫీ 9వ తారీఖు డేట్ ఇచ్చిండ్రు అధ్యక్ష, 9వ తారీఖు డేట్ ఇచ్చిండ్రు. మరి ఫైనాన్స్ మంత్రి గారు లేరు ఇప్పుడు, మరి ముఖ్యమంత్రి గారు లేరు, ఫైనాన్స్ ఇద్దరు అదృష్టవంతులు లేరు అధ్యక్ష హాల్లో. మరి ఇద్దరు ఏ ఒక్కరున్నా కూడా సమాధానం చెప్తున్నారేమో కానీ పాపం ఒక అదృష్టవంతుడు అంటే పాపం ముఖ్యమంత్రి రాకపోయినా ముఖ్యమంత్రి భవనం వచ్చింది కదా, అందుకే అంటున్నా అదృష్టవంతుడు అని. ఏదో ఒకటైతే వచ్చింది అధ్యక్ష. నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా, మాకు ఇంకా సభ ఎన్ని రోజులు నడుస్తుందో తెలియదు కానీ నడిచేటువంటి సభలో మీరు సమకూర్చుకునేటువంటి సోర్సెస్ ఏమున్నాయి, ఏ రకంగా సమకూర్చుకొని మరి ఈ డెప్ట్స్ని మీరు కంట్రోల్ చేయగలుగుతారు?
కంక్లూడ్
ఏం అధ్యక్ష, నేను మాట్లాడింది ఎంతసేపు అధ్యక్ష? అరే అక్కడ గంటన్నర ఇస్తారు, అక్కడ గంటన్నర ఇస్తారు, మీరు మాట్లాడుకుంటారు, సభ అంతా మీకోసం అధ్యక్ష.
మాట్లాడి సమయం మీ కంప్లీట్ చేయండి.
మేము కూడా 8 మంది ఉన్నాం ఇక్కడ. This is third largest party అధ్యక్ష, this is third largest party.
Maheshwar Reddy గారు కంప్లీట్ చేయండి.
మేము మళ్ళీ అక్కడ వచ్చి కూర్చుంటున్నామే రేపు, don't worry, మా పార్టీ వచ్చి అక్కడ కూర్చుంటుంది రేపు. అంతేకాదు అధ్యక్ష,
Maheshwar Reddy గారు కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి.
ప్రజెంటేషన్ల వలనో చర్చల వలనో కాదు అధ్యక్ష, ఖచ్చితంగా మరి మీరు ఇవ్వాల్సినటువంటి అన్ని హామీలు కూడా ఖచ్చితంగా నెరవేర్చే వరకు మేము ప్రజా గొంతుగా నిలబడతామని మరొకసారి తెలియజేసుకుంటూ, అంతేకాదు అధ్యక్ష, వీటితో పాటు ఇంకా చాలా ప్రజా సమస్యలు కూడా ఉన్నాయి అధ్యక్ష. ప్రజా సమస్యలు విస్మరించి ఒకవైపు రైతుల సమస్యలు ఉన్నాయి, రైతులది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతూ ఉన్నది అధ్యక్ష. రైతుల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతున్న దీంట్లో మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి మర్చిపోయారు అధ్యక్ష. మరి 500 రూపాయలు బోనస్ గెలిచిన వెంటనే 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి చెప్పండి, డైరెక్షన్స్ ఇవ్వండి అయ్యా మంత్రి గారు. నో ప్రాబ్లం, నేను ఇంకా 5 నిమిషాలు ఎక్కువ మాట్లాడాను, 5 నిమిషాలు ఇవ్వండి సమయం.
కానీ Maheshwar Reddy కానీ కానీ కానీ
ఇప్పుడు వారి డైరెక్షన్ ఇస్తా ఉన్నారు కదా. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, 500 రూపాయలు బోనస్ గెలిచిన వెంటనే ఇస్తామన్నారు కదా, మరి ఇప్పుడు గెలిచి దాదాపు 2-3 వారాలు అవుతుంది, 3వ తారీఖే మీరు గెలిచారు, మరి ఈ రోజుకి 3 వారాలు అవుతున్నది. మరి 500 రూపాయలు బోనస్ ఎప్పటికల్లా ఇస్తారు? మరి ఇప్పటికీ దాని గురించి క్లారిటీ లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మరి ఆ 15,000 రూపాయలు కూడా కరెక్ట్ చెప్పామన్నా. అదే 15,000 సంగతి కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి కేవలం 10,000 ఇచ్చారు. మిగిలిన 10,000 రూపాయలు, మిగిలిన 5,000 రూపాయలు
మహేశ్వర్ గౌరవ మంత్రి గారు.
సార్, నేను గౌరవ సభ్యులు Maheshwar Reddy గారు మాట్లాడుతున్నారు అధ్యక్ష. 500 రూపాయల బోనస్ గురించి మాట్లాడుతున్నారు. వారు కూడా వాణిజ్యం వ్యాపారం చేసే వ్యక్తి. వారికి తెలుసు అధ్యక్ష, బిజినెస్ పెట్టిన తర్వాత కొద్ది సమయం పెడుతుంది. ఒక క్రమం మేము 100 రోజులు కాదు సార్, 100 రోజులు 100 రోజుల లోపల 100 రోజుల లోపల మేము అమలు చేస్తామని చెప్పాము. కానీ మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, ప్రతి వ్యక్తికి, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తామన్న ఈ బీజేపీ పార్టీ ప్రభుత్వం కనీసం ఒక్క పైసన్న వేసిందా? దాని గురించి మాట్లాడమని చెప్పండి అధ్యక్ష.
Maheshwar Reddy గారు కంప్లీట్ చేయండి, టైం అయిపోతుంది.
చూడండి మంత్రి గారు ఇక్కడ బిజినెస్ అంటే ఈ సభని ఒక బిజినెస్తో పోలుస్తున్నారు అధ్యక్ష. ఈ సభని ఒక కార్పొరేట్ కంపెనీతో పోలుస్తున్నారు అధ్యక్ష. ముందు ఆయన మీద చర్యలు తీసుకోండి అధ్యక్ష, ముందు ఆయన మీద చర్యలు తీసుకోండి. మరి ఇలాంటి వాళ్ళు సార్, ఇలాంటి వాళ్ళు మంత్రిగానే ఏంటంటే సార్, సభ నిండు సభలో బిజినెస్ తోటి పోల్చి మీరు అపహాస్యం చేస్తా ఉన్నారు ఈ సభని. మీరు దయచేసి ఇంకోసారి ఇలాంటి మాటలు మంచిది కాదు అధ్యక్ష.
Maheshwar Reddy గారు కంప్లీట్
అధ్యక్ష, రెండో విషయం, 15 లక్షల విషయం చెప్పారు కదా అధ్యక్ష.
చేయండి.
ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి వినండి, అరే మా జీడిపి పెంచడానికి దాని ఉద్దేశం ఏంటంటే అందరి అకౌంట్లో 15 లక్షలు వేస్తామని కాదు, ప్రతి వ్యక్తికి 15 లక్షల వర్త్ మనిషిగా మారాలంటే రేపు జీడిపి పెరగాల. జీడిపి పెరగాలంటే రేపు జీడిపి పెరగాలంటే దానికి కావాల్సినటువంటి నల్లధనం బయటకు రావాలని చెప్పి ఆ రోజు 1000 రూపాయల నోట్లను, 2000 రూపాయల నోట్లను పూర్తిగా రద్దు చేసి నల్లధనాన్ని బయటకు తీసుకొచ్చి ఈరోజు యావత్ ప్రపంచంలోనే ఐదో రిచెస్ట్ కంట్రీగా, బలమైనటువంటి ఎకనామికల్ కంట్రీగా మేము ఎదిగినామంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ద్వారానే జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు, మీరు ఇవ్వాల్సినటువంటి ముందు దయచేసి మీ ద్వారా అడుగుతా ఉన్నాను, మీరు ఇవ్వాల్సినటువంటి బోనస్ కానీ, మీరు ఇవ్వాల్సినటువంటి రుణమాఫీ కానీ, మొన్న అధ్యక్ష ఎన్నికలకు ముందు పాపం వాళ్ళు ఈ ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు 5,000 రూపాయలు వాళ్ళు వేస్తామని చెప్పి అకౌంట్లో వేస్తా ఉంటే ఎలక్షన్ కమిషన్ ఆపింది కదా, గా డబ్బన్నా ఇప్పటికి పూర్తి చేయలేకపోతున్నారు అధ్యక్ష. అవి ముందు వేయండి, తర్వాత మీరు వేస్తాన డబ్బులు వేద్దాం.
ముందు ఆ డబ్బులు
Maheshwar Reddy గారు కంప్లీట్ చేయండి. కంప్లీట్ మీ సమయం అయిపోయింది, కంప్లీట్ చేయండి,
ముందు జార్ఖండ్ ఎంపీ గారి దగ్గర ఉన్న 300 కోట్లు బయట తీయద్దా? అవి తీయండి. యాడికి దేనికోసం పెట్టారు అధ్యక్ష? అవి తెలంగాణ పంపుదాం అనుకుంటే అవి ఆగిపోయినట్టున్నాయి అధ్యక్ష. లేకుంటే వీళ్ళకి సర్ప్లస్ ఉన్నాయి కాబట్టి ఆగిపోయినట్టున్నాయి, కాబట్టి అవి దొరికినాయి అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి Maheshwar Reddy గారు, కంక్లూడ్ చేయండి.
ఎస్, మీరు అన్నారు, కంక్లూడ్ చేస్తున్నా సార్ నేను.
చేయండి మీరు ఇటు చూసి మాట్లాడండి, వాళ్ళ దగ్గర చైర్ దిక్కు మాట్లాడండి.
అరే ఇంతేం సార్, మా మీద ఏం సార్ మీరు మా మీద పడతారు? అరే మేము 8 మంది ఉన్నాం sir, third biggest third largest party in the house sir.
complete
You to look at us.
అయిపోయింది, మాట్లాడండి, కంప్లీట్ చేయండి,
వేరే వాళ్ళకి ఎంత నిన్న కూడా మాకు క్లారిఫికేషన్ టైం ఇవ్వలేదు అధ్యక్ష. నిన్న కూడా క్లారిఫికేషన్ టైం ఇవ్వలే, ఈ రోజు కూడా ఈ రకంగా మా గొంతులు నొక్కితే ఎట్లా అధ్యక్ష? ఇది కంప్లీట్ అంటే ఎట్లా అధ్యక్ష?
కంప్లీట్ చేయండి, కంప్లీట్.
చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి.
మీ టైం అయిపోయింది కానివ్వండి, మీకు ఇచ్చిన టైం చాలా ఎక్కువైంది.
ఇప్పుడు హరీష్ రావు గారు మాట్లాడే హెల్త్ మాట్లాడాలా, హరీష్ రావు గారు మాట్లాడినటువంటి ఎడ్యుకేషన్ మాట్లాడాలా? గతంలో నేను ఇచ్చిన ఛార్జ్ షీట్లు అన్నీ ఉన్నాయి అధ్యక్ష, తీసుకొచ్చిన.
చాలా చాలా సందర్భాలు మాట్లాడచ్చు, కానీ కంక్లూడ్ చేయండి, మీరు కంప్లీట్ చేయండి Maheshwar Reddy గారు.
హరీష్ రావు గారు మాట్లాడి అన్ని కూడా క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా అధ్యక్ష. అది అందుకనే ఏంది కాబట్టి టీ బ్రేక్ ఇచ్చాక మళ్ళీ మాట్లాడదాం. మీకు ఆకలైతే చెప్పండి, టీ బ్రేక్ ఇద్దాం, మళ్ళీ మాట్లాడదాం. మాకేం పని లేదు అధ్యక్ష. రాత్రి 12 గంటల దాకా కూడా కూర్చోమంటే కూర్చుంటాం.
Maheshwar Reddy గారు, Maheshwar Reddy గారు మీరు చైర్ దిక్కు మాట్లాడండి, మీరు కంక్లూడ్ చేయండి.
మేము మాత్రం ఖచ్చితంగా సార్ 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 నేను కంక్లూడ్ చేస్తున్నా సార్.
అక్కడ ఉన్నది ఇక్కడ చూసి మాట్లాడి కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
సార్ నాకు టైం ఇవ్వాలి కదా సార్. వీళ్ళకి 1.5 అవర్ ఇస్తారు, వీళ్ళకి 1 అవర్ ఇస్తారు, వాళ్ళకి 2 గంటలు ఇస్తారు సార్. మాకు టైం ఇవ్వకుండా ఎట్లా సార్?
మీ మీ సభ్యుల సంఖ్య మీకు సమయం బాగానే ఇచ్చినాం, మీకు సరిపోని సమయం ఇచ్చినాం, కానివ్వండి, కంప్లీట్ అయిపోయింది మీ సమయం, ఇప్పటికే ఎక్కువైపోయింది, కానివ్వండి.
మేము అయితే third largest party sir. Sir
మన గౌరవ మంత్రి గారు మాట్లాడండి,
అదే సార్ మేము చెప్పేది ఏం చెప్తున్నాం సార్.
కంక్లూడ్ చేయండి.
మరి రుణమాఫీ 9వ తారీఖు మొన్న అంటున్నారు, 100 రోజులు అంటున్నారు. మంత్రి గారు అబద్ధం చెప్పడం కాదు సార్, హౌస్కి అబద్ధం చెప్పుడు తప్పు కాదు సార్. ఆయన మేనిఫెస్టోలో 9వ తారీఖు రాసిండా లేదా సార్? 9వ తారీఖు రాసినప్పుడు ఆయన 100 రోజులు టైం ఎట్లా అడుగుతాడు సార్? అగో ఇట్లా ఎట్లా అంటుండు సార్. ఇట్లా అంటే ఏమంటే ఇయ్యమనా, ఇయ్యకుంటే ఇట్లా పెట్టామనా, ఇయ్యకుంటే ఇట్లా పెట్టాం మేము, ఇట్లా ఇట్లా అంటున్నాడు చూడు.
గౌరవ మంత్రి గారు,
సభను గౌరవ సభ్యులు పూర్తి స్థాయిలో ప్రక్కదారి పట్టిస్తా ఉన్నారు అధ్యక్ష. మేమేం చెప్పాము, మా 6 గ్యారంటీలు, ఇది కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ, 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పాము. వారు కావాలనే 9వ తారీఖు నాడు ఇస్తామని చెప్పామని వారు ఒక పక్కన వారి మిత్రపక్షమైన టీఆర్ఎస్ వారు చెప్తూ పోతూ నడుస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు మేము చెప్తా ఉన్నాం 100 రోజుల లోపల మా అన్ని మేము 6 గ్యారంటీలను అమలు చేసే కార్యక్రమం చేయటం జరుగుతుంది. నేను గౌరవ Maheshwar Reddy గారిని కోరుతా ఉన్నాను, సబ్జెక్ట్ పరంగా 2 నిమిషాలు మాట్లాడి చాలా సమయం ఇచ్చారు.
మంత్రి గారు మాట్లాడుతారు.
9 మంది సభ్యులు, 8 మంది సభ్యులు, మరి 7 సభ్యులు, మరి అందరు ఉన్నట్టు అందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. వారికి ప్రధాన ప్రతిపక్షం కనుక వారికి ఎక్కువ సమయం వస్తుంది. మరి వారంత సమయం రావాలని అనుకున్నప్పుడు మీరు ప్రధాన ప్రతిపక్షమై కూర్చునేందుకు ప్రయత్నం చేయండి, వారు మీ స్థానంలోకి వస్తారు, మరి అప్పుడు చూద్దాము. కానీ దయచేసి నేను గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష, గౌరవ శాసనం కంక్లూడ్ చేసి సార్ అధ్యక్ష, ఇంకా ఎంఐఎం వారు మాట్లాడేది ఉంది, సిపిఐ వారు మాట్లాడేది ఉంది, మళ్ళా మంత్రి గారు కూడా రిప్లై చేసేది ఉంది అధ్యక్ష. I would like to request honourable member to conclude.